కళ్యాణదుర్గం పట్టణంలో నిన్నటి రోజున సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో నిర్వహిస్తున్న సమయంలో ఈనాడు విలేకరి కునిగిరి రమేష్పై జరిగిన దాడిని ఖండిస్తూ నేడు కళ్యాణదుర్గం జర్నలిస్టు సంఘాలు కళ్యాణదుర్గం ఆర్డీఓ రాణి సుస్మితకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ మధ్య కాలంలో మీడియా వ్యక్తులపై దాడులు చాలా జరుగుతున్నాయని, దీనిపై వెంటనే స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆర్డీఓను జర్నలిస్ట్ సంఘాలు కోరాయి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే మన మీడియా మిత్రులందరూ కలిపి వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక పత్రికా విలేకరిపై దాడి జరిగినందున వీళ్ళందరూ ఖండిస్తూ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చున్నారు. ఖచ్చితంగా ఇలాంటి రిప్రజెంటేషన్ కన్సిడర్ చేస్తాము. అలాంటి దాడులు జరగకుండా అన్ని కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే ఇలాంటివి ఖచ్చితంగా రిపీట్ అవ్వకుండా మన కాన్స్టిట్యున్సీలో చాలా సక్రమంగా పీస్ఫుల్ ఎలక్షన్ జరిగేటట్టు చూస్తాము. ధన్యవాదాలు. Thank you.